శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనం గురువు గురించి, అసలు గురువులు ఎంతమంది, వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని తెలుసుకుందామండి. ఇది నేను గురు చరిత్రలో ఒక భాగం నుంచి చెప్తున్నాను. ఒకరోజు యయాతిపుత్రుడైన యదు మహారాజు వేటకు వెళ్ళి ఆ అరణ్యంలో కటిక నేలపై పడుకుని ఉన్న ఒక సర్వసంగ పరిత్యాగి సమర్థుడు అయిన ఒక అవధూతను చూసి ఆశ్చర్యపడి ఇలా అడిగారు. స్వామి, ఆయుష్యము, సంపద, కీర్తి వీటిని కోరి మానవుడు ధర్మార్థ కామాలని పురుషార్థాల యందు ఆసక్తుడవుతాడు. మీరు మాత్రం ఆసక్తులు కాలేదు. మీరు నైపుణ్యం లేక కానీ, చేతకాక కానీ, అజ్ఞానం వలన కానీ ఇలా ఉన్నారని నేను చెప్పలేను. మీరు నిపుణులు, శక్తిమంతులు, జ్ఞానులు అనే సంగతి చెప్పకుండానే తెలుస్తున్నది. మీరు ఈ నిర్జనారణ్యంలో ఏ కోరికలు లేకుండా పరమానందంగా ఎలా సంచరించగలుగుతున్నారు అని అడిగారు. అప్పుడు ఆ అవధూత ఇలా అన్నారు. నేను ఇరవై నాలుగు మంది గురువుల నుంచి జ్ఞానాన్ని గ్రహించి అనుష్ఠించి ఆత్మజ్ఞానం పొందాను. దానివల్లే నిర్హేతుకము శాశ్వతమైన ఆనందాన్ని లభిస్తుంది. నా గురువులు ఎవరో, వారి నుంచి నేను నేర్చినదేంటో యోగ్యుడైన నీకు వివరిస్తాను, విను అని చెప్పారు. అందులో మొదటి గురువు ఎవరంటే భూమి. నా మొదటి గురువు భూమి. ప్రతి పూర్వకర్మను అనుసరించి జీవులకు ఈశ్వరుడే ఆయా దేహాలు ప్రసాదించి వాటి జీవనానికి అవసరమైన రీతిగా ప్రవర్తింపచేస్తాడు. అటువంటి పశు పశుపక్షాదులెన్నో భూమిపై నివసిస్తున్నాయి. మానవుడు భూమిని దున్నుతాడు. బావులు, చెరువులు కొన్నేళ్ల కోసం భూమిని తవ్వుతారు. జీవులన్నీ ఆమెపై మలమూత్రాలు విసర్జిస్తాయి. అయినప్పటికీ భూమి ఓర్పు వహించి జీవులకు సస్యాలు, ఆశ్రయాలు ఆశ్రయము ఇచ్చి పోషిస్తుంది. ఇన్ని జీవుల నుండి తనకెంత బాధ కలిగినా చలించక తాను ధర్మాన్ని తాను ఆచరిస్తుంది. అలానే పూర్వకర్మ వలన ప్రేరేపింపబడవలసిన సకల భూతాల వలన పీడింపబడినప్పటికీ ముముక్షువు ప్రేమ ఓర్మిలతో సహించి ధర్మ మార్గం నుండి చలించకుండా ధైర్యం వహించి ఉండాలి అని భూమి నుంచి నేర్చుకున్నాను. అలాగే భూమి భూమిపైన కొండలు దేవాలయాలకు, సకాల వర్షానికి కారణమైన అరణ్యాలకు నెలవులు వాటిలో జన్మిస్తాయి. ఎన్నో ఎన్నో జీవులు వాటి గుహల్లో నివసిస్తాయి. మానవులకు ఎంతో ఉపకరించే నదులు వాటిలో జన్మిస్తాయి. గృహ ఆలయాది నిర్మాణాలకు కావలసిన రాళ్లను ప్రసాదించడమే కాక పరమార్థాన్ని కూడా మానవులకు ప్రసాదించగల ఎన్నో పవిత్ర తీర్థాలకు నిల నిలయాలు పర్వతాలు. పర్వతం సకల జీవుల శ్రేయస్సు కొరకు మాత్రమే ఉంటుంది. సో ముముక్షుడైన వాడు అలా జీవించగలగాలని దాని నుంచి నేర్చుకున్నాను. ఇక నా రెండవ గురువు వాయువు. వివిధ వస్తువుల శీత, ఉష్ణ, శుచి, అశుచి, సుగంధ, దుర్గంధాలతో సంబంధం లేకనే వాయువు అనాసక్తుడై వాటి మధ్య సంచరిస్తాడు. తాత్కాలికంగా వాటి చేత ప్రభావితమైనట్లు కనిపించినా మరుక్షణమే తన సహజ నైర్మల్యంతో ఎల్లెల్లలా సంచరిస్తాడు. ముముక్షువు కూడా ఇంద్రియ విషయాలను నైర్మల్యంతో ఇంద్రియ విషయాలను అనుభవము అవుతున్న సుఖదుఖాల ద్వంద్వాలతో తగులుకొనక హృదయం వాక్కులను అనుక్షణం సంభవించే విక్షేపాలను తొలగించుకోవడమే జీవిత లక్ష్యమని తలచి ప్రాణరక్షకు అవసరమైన ఆహారం మాత్రం చేతనే యోగి తృప్తి చెందాలి. ఇక నా మూడవ గురువు ఆకాశం. అప్పుడప్పుడు ఆకాశం మేఘాలు, ధూళి, సంధ్యారాగాల చేత ప్రభావమైనట్లు కనిపించినా అది సహజంగా దేనికి అంటంది. ముని కూడా కాలగతిలో సృష్టింపబడిన త్రిగుణాల వికార రూపమైన దేహానికి దానివలన కలిగిన మనోవికారాలకు అంటని వాడే ఆకాశంలా స్వచ్ఛుడే ఉండాలని తెలుసుకున్నాను. అంతేగాక ఆత్మ ఆకాశం వలె సర్వవ్యాప్తి. దాని యందు గోచరించే వివిధ రూపాల చేత అది అవిభేద్యము, అసంగము, శుద్ధము అని గ్రహించాను. శ్రీ గురుభ్యో నమః.